రుద్రంగి గౌడ సంఘం ఆధ్వర్యంలో తెలంగాణ సాయుధ పోరాట యోధుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ వర్ధంతి వేడుకలను గౌడ సంఘంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గౌడ కులస్తులు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం గౌడ సంఘం అధ్యక్షుడు పల్లి గంగాధర్ మాట్లాడుతూ ఔరంగజేబుకు తెలంగాణ దెబ్బరుచి చూపించిన తెలంగాణ సాయుధ పోరాట యోధుడు, బహుజన రాజ్యాధికారం కోసం పోరాడిన ధీశాలి, దొరల అరాచకాలను మొఘలై దౌర్జన్యాలను ఎదిరించి తెలంగాణ ప్రాంతాన్ని కాపాడిన వీరుడు శ్రీ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ అని కొనియాడారు. ప్రతి ఒక్కరూ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలని సూచించారు. ఈ కార్యక్రమంలో గౌడ సంఘం అధ్యక్షుడు పల్లి గంగాధర్, బండపల్లి చిన్న నర్సయ్య, నరవేణి సత్తయ్య, మోతే నడిపి నర్సయ్య, మర్రిపల్లి తిరుపతి, గడ్డం విజయ్, గౌడ సంఘ సభ్యులు పాల్గొన్నారు.
సర్వాయి పాపన్న జై హో సర్వాయి సర్దార్ పాపన్న. ఈరోజు రుద్రంగి గౌడ సంఘం ఆధ్వర్యంలో సర్దార్ సర్వాయి పాపన్న గారి వర్ధంతి మూడు వందల పద్నాలుగవ వర్ధంతి అత్యంత ఘనంగా వైభవంగా చేసుకోవడం జరిగింది. దీనికి మన గౌడ కులస్తులైనటువంటి ప్రతి ఒక్క ప్రతి ఒక్క సభ్యుడు కూడా ఆదర్శంగా ఆయనకు ఉండాలని చెప్పి కోరుతూ, గౌడుల ఐక్యత కొరకు మన సర్వాయి పాపన్న గారికి సర్వాయి పాపన్న గౌడ్ గారికి అందరూ ఆదర్శంగా తీసుకుని అదేవిధంగా సర్వాయి పాపన్న గారికి గౌడ కులస్తుల ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి కోరుతూ ముగిస్తున్నాను.